హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈ రోజైతే సంఘ సభ్యులకు ఒక ముఖ్య విషయం చెప్పడానికైతే వీడియో చేస్తున్నాను. అదేమిటంటే, మహిళా సంఘాల సభ్యులకి శ్రీనిధి ద్వారా వ్యాపారాలకు ఏ విధంగా ఉపయోగించుకునే విధంగా ఉంది అనేది చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. అసలు శ్రీనిధి ఏ విధంగా సంఘాల నుండి తీసుకోవాలనేది ఒక వీడియో చేశాను. మళ్ళీ ఒకసారి చెప్తాను మీకోసం. మనమైతే సంఘంలో సభ్యురాలుగా ఉండాలి. ఆ తర్వాత ప్రతి సమైక్య సమావేశాలు కరెక్ట్గా ఉండాలి. సంఘంలో మనం బ్యాంకు లింకేజ్ తీసుకున్న లోన్ కూడా సక్రమంగా కట్టి ఉండాలి. సమైక్య సమావేశాలు సరిగా ఉన్న తర్వాత ఆడిటింగ్లో బి గ్రేడ్, ఏ గ్రేడ్ రావాలి. దాన్ని బట్టి మనకైతే మంచి లోన్లు అయితే వచ్చే అవకాశం ఉంది. ఏ గ్రేడ్ ఉంటే ఎలాంటి లోన్లు వస్తాయో చూద్దాము. ఫస్ట్ ఎంత కట్టాలి, ఏ విధంగా తీసుకోవాలని అయితే చెప్తాను. సమృద్ధి పొదుపులని 7,000 సంఘానికి ఉంటుంది. అంటే స్టార్ట్ అయినప్పటి నుండి మనం కొన్ని సంఘాలు లేటుగా జాయిన్ అవ్వడం జరుగుతుంది కదా. మొదటి జాయిన్ అయిన దాని ప్రకారం అయితే కట్టినట్టుగా ఉంటుందని 7,000 సమృద్ధి పొదుపులు కట్టడము. ఇన్సూరెన్స్ ఉంటుంది తీసుకున్న లోన్కి. ఎందుకనంటే ఒకవేళ సభ్యురాలు కట్టిన మధ్యలో చనిపోయినట్లయితే ఆ లోన్ మాఫీ అవుతుంది. దానికోసం ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. అయితే 7,000 కట్టిన తర్వాత దీన్ని 7,000 సమైక్య నుండి శ్రీనిధి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ సంఘం సమైక్య అన్నీ చెక్ చేసి వీటికి లోన్ ఇవ్వచ్చు అని ఏ గ్రేడ్ డిక్లేర్ చేసినట్టయితే ఆ తర్వాత వాళ్ళ ప్రాసెసింగ్ శ్రీనిధి సార్ వాళ్ళు మొదలు పెడతారు. ఇప్పుడు శ్రీనిధిలో చాలా మంచి అవకాశం ఏంటంటే చిన్న షాపుల మొదలుకొని పెద్ద షాపుల దాకా కూడా సాధ్యమైనంత వరకు లోన్ ఇవ్వడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. ఎట్లా అంటే ఇప్పుడు చిన్నది బట్టల షాప్ కావచ్చు, పరిశ్రమలు, బర్రెలు, అసలు గొర్రెలు, వాణిజ్య పరిశ్రమలు, అసలు చేనేత వృత్తులు, హస్తకళాకారులు, వీళ్ళందరికీ కూడా లోన్లు ఇవ్వడానికి మహిళలకు ఒక హ్యాబ్ అని ఏర్పాటు చేశారు. దాని మహిళలు అభివృద్ధి చెందడానికి హ్యాబ్ రూపంలో దీనికైతే రూపకల్పన చేయడం జరిగింది. మనము ఈ శ్రీనిధి గురించి ఇంకా తెలియని వాళ్ళు ఉండేది ఉంటే మీ దగ్గరకి సంబంధించిన మండల సమైక్య కానీ, పట్టణ సమైక్య కానీ, మున్సిపాలిటీలో పట్టణ సమైక్య ఉంటుంది. రూరల్ అయితేనేమో మండల సమైక్యలో ప్రత్యేకంగా ఐకేపీ రూరల్ అనే ఆఫీస్ ఉంటుంది, దాంట్లో సంప్రదించండి. మెప్మా అయితేనేమో లోకల్ మున్సిపాలిటీలో సంప్రదించండి. మీకు ఇంకేమైనా తెలియని విషయాలు ఉన్న వాళ్ళు చెప్తారు. చాలా మంచి అవకాశాలు, వీటిని ఉపయోగించుకోండి. ఎందుకనంటే బయట మనం అప్పు తీసుకొని ఏదైనా కూడా తాకట్టు లేనిది లోన్ ఇవ్వట్లేదు కాబట్టి ఇలాంటి అవకాశాలను మంచిగా వినియోగించుకుంటారని అయితే నేను ఈ వీడియో చేసిన. ప్రతి ఒక్క చిన్న పరిశ్రమలు పెట్టుకున్న ప్రతి ఒక్క మహిళలకి ఇది చాలా తోడ్పడుతుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. దాన్ని కూడా మీకు ఒకటి ఏంటిది, ఇది మన హెడ్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంటుంది. దానికి సంబంధించి మీరు అంత దూరం పోవాల్సిన అవసరం లేదు. మీ ఊర్లో మీ ఐకేపీ సెంటర్కి వెళ్ళండి, మున్సిపాలిటీ అయితే పట్టణ సమైక్యకి వెళ్ళండి. దీనికి సంబంధించిన వివరాలు అడిగితే అక్కడ సంబంధించిన సిబ్బంది చెప్తారు. ఫస్ట్ మీ ఆర్పి, మీ ఏరియాలో ఆర్పి, మీ సంఘం వెళ్ళుందో అమ్మకి ఇన్ఫామ్ చేయండి. ఆమె పట్టించుకోకపోతేనే ఆ తర్వాత మీరు మున్సిపాలిటీ దాకా వెళ్ళాల్సి ఉంటుంది. ఆర్పీకి అయితే చెప్పు ఉంచి పెట్టించుకోండి. ఆమె కనుక పట్టించుకోకపోతే అప్పుడు డైరెక్ట్ మున్సిపాలిటీకి వెళ్ళండి, వాళ్ళే పెట్టిస్తారు. ఇది మంచిగా బిజినెస్లకైతే నెల నెలకి ఇస్తే కాబట్టి ఇబ్బంది ఉండదు, చాలా మంచిగా ఉంటుంది. మళ్ళీ బయట అయితే 2 రూపాయలు ఉంటుంది, 8 90 పైసలు ఉంటుంది. కాకపోతే మనం పెట్టే కిస్తీల ప్రకారం వడ్డీ ఎక్కువ పడుతుంది అంటే అది చూసుకోండి. కిస్తీ తక్కువ పెట్టుకోండి ఎప్పుడైనా కానీ. 36 నెలలు 46 నెలలు అంటారు, అలా పెట్టుకోకండి. మెయిన్ ఏ లోన్ తీసుకున్నా 25 నుండి 30 లోపు పెట్టుకోవడానికి అయితే మీరు ఆలోచించుకొని పెట్టుకోండి. వడ్డీ ఎక్కువ పడుతుంది అనేది, ఎందుకంటే మనం నెలలు ఎక్కువ పెట్టుకుంటే అసలుకు వడ్డీ పడిపోతుంది. బ్యాంకు రూల్ మీకు తెలుసు కదా, ఆ విధంగానైతే ఉంటుంది. కాబట్టి మీరు ఇంకా శ్రీనిధిలో డౌట్లు ఏమన్నా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ డౌట్లన్నీ నేను మరొక వీడియోలో అయితే చెప్తాను నేను. ఇది చాలా చాలా మంచి అవకాశం, మహిళలందరూ అయితే ఉపయోగించుకుంటున్నారు. ఎందుకంటే బర్రెల వ్యాపారం చేసుకోవచ్చు, బట్టల వ్యాపారం చేసుకోవచ్చు, పండ్ల వ్యాపారం చేసుకోవచ్చు, తర్వాత పాల వ్యాపారం చేసుకోవచ్చు, బిజినెస్, మెడికల్ షాపు, ఎందుకంటే మహిళల పేరు పెట్టైనా చేసుకునేటివి చాలా ఉన్నాయి కదా, మిషన్స్, పిండి మిల్లు, ఇవన్నీ కూడా చాలా. ఎందుకంటే 1 లక్ష వరకు మిమ్మల్ని నమ్మి ఇవ్వాలని అంటే బయట ఇవ్వలేరు కాబట్టి ఇక్కడ మంచిగా దొరుకుతుంది అప్పు, వినియోగించుకోండి. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, స్కిప్ కాకుండా చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేయండి. బాయ్ మరి.